వర్షంలో ట్యూషన్ చెప్పే పేద వదిన.
ఆ ఇంట్లో వదిన హాసినికి మరదలు వెన్నెలకి నిమిషం పడదు. వెన్నెలకి తన వదిన పేరు ఎత్తితే తేళ్లు జెర్రులు పాకినట్టు అనిపిస్తుంది. దానికి కారణం ఒకటే, హాసిని పేదింటి నుంచి రావటమే. వెన్నెల కాలేజీలో బీకాం చదువుతూ ఉంది. ఉదయాన్నే లేచి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంది.
అమ్మా, టిఫిన్ ఏం రెడీ చేశావు?
అని గట్టిగా అరిచింది. అమ్మ కృష్ణవేణి పూజగదిలో కూర్చుని పూజ చేసుకుంటూ ఉంది.
అబ్బా, కాలేజ్కి టైం అయిందమ్మా, త్వరగా టిఫిన్ పెట్టండి
అంటూ గట్టిగా అరుస్తూ ఉండగా హాసిని వచ్చింది.
వెన్నెల, ఉప్మా రెడీగా ఉంది, జీడిపప్పు వేసి మరీ చేశాను, తిను. నిన్నెవరు అడిగారు? నేను మా అమ్మని అడిగాను. అత్తయ్య పూజ గదిలో ఉంది, నువ్వు ఉప్మా తిను. నువ్వు చేసిన ఉప్మా కుక్కలు కూడా తినవు, అయినా నిన్నెవరు చేయమన్నారు? ఎవరు చేస్తే ఏముంది, తిను వెన్నెలా. ఏంటి ఉప్మా తినాలా? గతిలేని ఇంట్లో నుంచి పిల్లని చేసుకుంటే ఇలానే ఉంటుంది. ఉప్మా అంట ఉప్మా, నువ్వే తిను
అని చెప్పి వెళ్ళిపోయింది. హాసిని ఏం మాట్లాడకుండా అలాగే ఉండిపోయింది. వీళ్ళిద్దరి గొడవ గురించి అత్తయ్య కృష్ణవేణికి తెలుసు
అమ్మా, అది చిన్నపిల్ల, పట్టించుకోవద్దు, దాని మాటలంతే. నా చెల్లెలు తిడితే నేను సర్దుకోలేనా? ఇది ఇలాగే అనుకుంటా అత్తయ్య
అంటూ హాసిని సర్దుకుని పోయేది. వెన్నెల మాత్రం హాసిని మీద కారాలు మిరియాలు నూరుతూ ఉండేది. హాసిని ఇవేం పట్టించుకోకుండా తన పని తాను చూసుకుంటూ ఉండేది. సాయంత్రం పూట ఆ ఊరి పిల్లలకి ట్యూషన్ చెబుతూ ఉండేది. ఒకరోజు పిల్లలకి హాసిని ట్యూషన్ చెబుతూ ఉంది.
ఆ అంటే అమ్మా, ఆ అంటే ఆవు, ఈ అంటే ఇల్లు, ఈ అంటే ఈగ
అని చెబుతూ ఉండగా వెన్నెల కోపంగా అక్కడికి వచ్చింది.
అబ్బబ్బబ్బబ్బబ్బా, ఏంటి ఈ కాకిగోలా? ఈ ట్యూషన్ చెప్పి ఇంటిని పోషించమని ఎవరు చెప్పారు? మా అన్నయ్య వ్యవసాయం, రైస్ మిల్ బాగానే సంపాదిస్తున్నాడు కదా
అని గట్టిగా చెప్పి లోపలికి వెళ్ళిపోయింది. హాసినికి పిల్లల ముందు పరువు పోయింది అనిపించినా ఏం మాట్లాడకుండా మౌనంగా పిల్లల్ని తీసుకుని పెరడులోకి పోయి వాళ్ళకి ట్యూషన్ చెప్పింది. ఒకరోజు ఫ్రెండ్స్తో వెన్నెల ఇంటికొచ్చింది. తన గదిలో కూర్చుని పెద్ద సౌండ్తో మ్యూజిక్ పెట్టుకుని డ్యాన్సులు వేస్తున్నారు. పిల్లలతో పెరడులో కూర్చుని ట్యూషన్ చెబుతూ ఉంది హాసిని. ఆ మ్యూజిక్ గోల చాలా డిస్టర్బెన్స్గా ఉంది. పిల్లలు ఇబ్బంది పట్టం హాసిని గమనించి వెన్నెల దగ్గరికొచ్చింది.
వెన్నెలా, మ్యూజిక్ ఆప్తావా? పిల్లలు చదువుకుంటున్నారు. పిల్లలు చదువుకుంటే నేనేం చెయ్యాలి? మేం ఎంజాయ్ చేయొద్దా? అది కాదు వెన్నెలా, పిల్లలకి ట్యూషన్ చెప్పాలి కదా. నీ పేదరికమంతా ఈ ఇంట్లో ఎందుకు? అయినా ఈ ఇంట్లో నువ్వు ట్యూషన్ చెప్తే తప్ప డబ్బులు దొరకవా? ట్యూషన్ డబ్బుల కోసం కాదు, అదో హాబీ
అని వెన్నెలతో చాలా సున్నితంగా చెప్పింది.
ట్యూషన్ చెప్పడం నీ హాబీ అయితే డాన్స్ వేయడం నా హాబీ. మేం డాన్స్ వేసుకోవాలి
అని చెప్పడంతో హాసిని ఏం చేయలేక మౌనంగా అక్కడి నుండి వెళ్ళిపోయింది. పిల్లల దగ్గరికి వెళ్ళి ట్యూషన్ లేదని చెప్పేసి పంపించేసింది. ఆ పిల్లలు కూడా హాసినిని చూసి నవ్వుకుంటూ వెళ్ళిపోయారు. ఈ విషయాలన్నీ అత్తయ్య కృష్ణవేణికి కాని భర్తకి గాని చెప్పకుండా తనలో తాను సర్దుకుని పోయేది. ఇంతలో ఊర్లో వర్షం మొదలైంది. ఆకాశానికి చిల్లుపడినట్టు కుండపోత వర్షం మొదలైంది. ఇంట్లో నుంచి బయటికి రావడానికి వీలు లేకుండా పోయింది. భర్త వేసిన పంటంతా మునిగిపోయింది. దాంతో అతను నష్టపరిహారం కోసం ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ తిరుగుతున్నాడు. వర్షం కారణంగా పిల్లలు కూడా ట్యూషన్కి వచ్చేవారు కాదు. దాంతో హాసిని గొడుగు వేసుకుని పిల్లలింటికి తిరుగుతూ ట్యూషన్ చెబుతూ ఉండేది. ఇది వెన్నెలకి అస్సలు నచ్చేది కాదు
పరువు తీయడానికే పుట్టింది ఈమె. ఇల్లు ఇల్లు తిరిగి డబ్బులు అడుక్కుంటుంది
అని మనసులో తిట్టుకుంటూ ఉండేది. అమ్మకి అన్నయ్యకి వదిన మీద ఫిర్యాదులు చేస్తూ ఉండేది. వాళ్ళు ఏమీ చెప్పలేక ఎలాగో తప్పించుకునేవారు. వర్షం ముదిరి తుఫానుగా మారింది. గోడంలో భద్రపరిచిన ధాన్యం బస్తాలు అన్నీ తడిచిపోయాయి. భర్త ఒక పక్క నష్టపరిహారం పనులు, ఇంకో పక్క ఈ ధాన్యపు బస్తాలు తడిచిపోవడంతో ఆ పనుల్లో తలమునకలయ్యారు. ధాన్యం కొనడానికొచ్చిన దళారి భర్తతో ఈ విధంగా మాట్లాడాడు అని చెప్పి వెళ్ళిపోయాడు. దాంతో భర్త ఏం చేయలేక మౌనంగా ఉండిపోయాడు. హాసిని ఒకరోజు పక్క వీధిలో పిల్లాడికి ట్యూషన్ చెప్పడానికి వెళ్ళింది. తిరిగొచ్చే సమయానికి వర్షం బీభత్సంగా కురవడంతో తడిచి ముద్ద ఇంటికి చేరుకుంది. ఇంటికొచ్చే సమయానికి వెన్నెల ఏడుస్తూ కూర్చునుంది. కృష్ణవేణి ఓదారుస్తూ ఉంది. తల తుడుచుకుంటూ హాసిని వాళ్ళ దగ్గరికి వెళ్ళింది.
ఏమైందత్తయ్యా? ఏమైతే నీకెందుకు? నువ్వేమైనా ఆర్చేదానివా తీర్చేదానివా
అంటూ కోపం మరియు ఏడుపు గొంతుతో అడిగింది.
ఏం లేదమ్మా, ఎగ్జామ్ ఫీజు కట్టడానికి టైం అయ్యిందంట, రేపే లాస్ట్ డేట్ అంట
అని చెప్పి కూతురు తల నిమురుతూ ఓదారుస్తూ ఉంది.
దానికి ఏడవడం ఎందుకత్తయ్యా
అంటూ చాలా తేలిగ్గా చెప్పింది. ముందే కోపంతో ఉన్న హాసినికి ఆ నిర్లక్ష్యపు మాటలు ఇంకా చిరాకు తెప్పించాయి.
హా, ఏడవక నవ్వాలా? పంటేమో మునిగిపోయింది, ధాన్యం బస్తాలేమో ఈ మొదనాష్టపు వాన వల్ల తడిచిపోయాయి. మా అన్నయ్య దగ్గర డబ్బులు ఎక్కడున్నాయి? అందరూ పరీక్షలు రాస్తారు, నేను మాత్రం ఇంట్లో ఏడుస్తూ కూర్చోవాలి
అని కోపమంతా చూపించి హాసిని పిలుస్తున్నా వినకుండా వెళ్ళిపోయింది.
వాడు డబ్బు కోసం నాలుగు చోట్ల ప్రయత్నించాడమ్మా. అందరూ పంటలు మునిగిపోయాయి, వేరే వారిని అడిగితే రెండు రోజులు సమయం ఇవ్వండి అన్నారు. దీనికేమో రేపు లాస్ట్ డేట్ అంట. ఎప్పుడూ లేనిది డబ్బుకి లోటొచ్చింది
అంటూ కృష్ణవేణి చిన్న గొంతుతో దీనంగా చెప్పింది. కృష్ణవేణి వెళ్ళిపోయాక దీని గురించి బాగా ఆలోచించింది.
తర్వాత రోజు ఆ ఇంట్లో అందరూ దిగులు ముఖం వేసుకుని కూర్చున్నారు. హాసిని భర్తేమో డబ్బు గురించి దాని గురించి బాగా తిరుగుతున్నాడు. ఇంట్లో వాళ్లతో హాసిని మాట్లాడాలని చూసినా ఎవ్వరూ మాట్లాడలేదు. ఆ రోజు సాయంత్రం అమ్మా పోస్ట్ అంటూ ఒక పిలుపు వినబడి ఒక కవర్ ఇంటికొచ్చింది. హాసిని వంటింట్లో వేడివేడి పకోడీ మరియు కాఫీ చేస్తుంది. ఆ పోస్ట్ కవర్ తీసుకొచ్చి కృష్ణవేణి వెన్నెలకిచ్చింది. వెన్నెల దీనమొహంతోనే ఆ కవర్ ఓపెన్ చేసి చూసింది. అందులో పరీక్షకి కావలసిన హాల్ టికెట్ ఉంది. అది చూడగానే వెన్నెలకి ఆశ్చర్యం మరియు ఆనందం ఒకేసారి కలిగాయి.
ఏంటే అది? హాల్ టికెట్
అంటూ చాలా ఆశ్చర్యంగా చెప్పింది.
అదేంటే, మీ కాలేజ్ చాలా మొండిది కదా, హాల్ టికెట్ ఎలా వచ్చింది
అని తల్లి కూతుళ్ళు ఆశ్చర్యంలో ఉండగా కాఫీ మరియు పకోడీలతో అక్కడికి హాసిని వచ్చింది.
వేడి వేడి పకోడీలు రెడీ కలెక్టర్ గారు
అని పిలవడంతో ఒక్కసారిగా వెన్నెల ఆశ్చర్యపోయింది.
అవును వెన్నెలా, నువ్వు కలెక్టర్ అయితే మన ఇంటికే కదా గౌరవం. నేను ట్యూషన్ చెప్పిన డబ్బుతోనే హాల్ టికెట్ డబ్బులు కట్టాను. నేను పేద కుటుంబం నుంచే వచ్చా వెన్నెలా, అందుకే కాస్త జాగ్రత్తగా ఉంటాను
అని చెప్పి కాఫీ పకోడీలు అందించింది. కృష్ణవేణికి చాలా సంతోషం వేసింది. వెన్నెలకి లోపల చాలా సంతోషం వేస్తుంది. అలాగే తన తప్పు తనకి తెలిసింది కాని బయటపడలేదు. బయట మెల్లగా వర్షం పడుతుంది. వేడివేడి పకోడీలు కాఫీ ఆస్వాదిస్తున్నారు
పకోడీ కాస్త మండినట్టుందమ్మాయి. హా, నీకన్నీ తప్పులే కనపడతాయి. నీకేమి ఇంట్లో కూర్చొనుంటావు, పని చేసే వాళ్ళకి తెలుస్తుంది ఆ బాధ. నిజంగా పకోడీలు అద్భుతం వదినా.
అని చెప్పింది. మొట్టమొదటిసారి వదిన అని పిలవడంతో హాసినికి ఎంతో సంతోషం వేసింది. వదినా మరదళ్ళు కలవడంతో అత్తయ్య కృష్ణవేణి చాలా సంతోషించింది.
సూరన్నపల్లి అనే ఒక కుగ్రామం ఉంది. ఆ గ్రామంలో చాలా కాలంగా తరచూ దొంగతనాలు, దారిదోపిడీలు జరుగుతూ ఉండటంతో అక్కడి జనం ఆందోళన చెంది ఒకసారి ఆ ఊరి పెద్ద వెంకట్రామయ్య దగ్గరికి అందరూ వచ్చారు. అందులో నుంచి సత్యారావు అనే వ్యక్తి, అయ్యా వెంకట్రామయ్య గారు, రాను రాను మన ఊళ్ళో ఈ దొంగల బెడద చాలా ఎక్కువైపోయిందండి. ఎంత జాగ్రత్తగా ఉన్నా ఎట్టా వచ్చి దోసుకుపోతున్నారో తెలియటం లేదు. అవును సత్యం, ఈ దొంగల బెడద మనకి చాలా తలనొప్పి అయిపోయింది. అలా అన్నాడో లేదో ఇంతలో గురవయ్య అనే వ్యక్తి చేతిలో ఒక నగల మూటతో అక్కడికొచ్చాడు. అతన్ని చూసిన వెంకట్రామయ్య, రారా గురవయ్య, ఆ దొంగనాయాళ్ళ జాడ తెలిసిందా? కొద్దిగలో సేజారిపోయారయ్యా. కాని వాళ్ళు దొంగ సొమ్ము నుంచిన స్థావరం కనిపెట్టాను. అక్కడ ఈ మూట దొరికింది. ఇది ఎవరిదో అలా అప్పచెప్పండయ్యా. పోనీలే, ఎవరో ఒకరి సొమ్ములైనా దొరికాయి కదా. సాయంత్రం ఇంటికొచ్చి ఈ నగలు ఎవరివో చూసుకోండయ్యా. అప్పుడు సత్యారావు ఆశ్చర్యపోతూ, వెంకట్రామయ్య గారు, అసలు మీరేం మాట్లాడుకుంటున్నారండి? ఈయనగారెవరు? ఈ నగల మూట ఈతగాడికెక్కడిది?
నీకు తెలియదు గదూ? అవునులే, పోయిన వారం పంచాయతీకి నువ్వు లేవు గదా, అందుకే నీకు తెలీదు. ఆ దొంగల్ని పట్టుకోవడానికి నేను కొందరు మెరికల్లాంటి మనుషుల్ని గూఢాచారులుగా నియమించాను. ఈ గురవయ్య ఆ బాపతే. వీళ్ళకి ఆ దొంగల జాడని కనిపెట్టి వాళ్ళని పట్టుకునే పని అప్పజెప్పాను. కాని ఆ దొంగలు మహాముదుర్లుగా ఉన్నారు, అందుకే దొరకటం లేదు. కాని వాళ్ళు కొట్టేసిన దొంగ సొమ్ము దొరుకుతుంది అని వెంకట్రామయ్య చెప్పాడు. ఈ విధంగా తమ ఊరికి పట్టిన దొంగల బెడదకి తనకి తోచిన ఉపాయం చేశాడు వెంకట్రామయ్య. ఇలాగే రోజులు గడుస్తున్నాయి. ఆ ఊళ్ళోకి కొన్నాళ్ల క్రితమే వచ్చిన రామన్న అనే మూగతను ఉన్నాడు. ఆ ఊళ్ళో ఏవో చిన్న చిన్న పనులు చేసుకుంటూ తన భార్య, ఒక చిన్న వయసు కూతుర్ని పోషించుకుంటున్నాడు. రామన్న మంచి నేర్పరి కావటంతో ఆ ఊళ్ళో అతి తక్కువ సమయంలోనే చక్కటి పనిమంతుడిగా పేరు తెచ్చుకున్నాడు. దానివల్ల సంపాదన బావుంది. తన భార్య పిల్లల్ని బాగా చూసుకుంటున్నాడు. కొన్నేళ్ల తర్వాత ఒకసారి ఊళ్ళో ఒక పెద్ద మనిషి వెంకట్రామయ్య దగ్గరకు వచ్చాడు. అయ్యా వెంకట్రామయ్య గారు, మరో పది రోజుల్లో పిల్ల పెళ్లి పెట్టుకున్నామండి. ఈ సమయంలో ఇంట్లోని బంగారం పోయింది. ఇప్పుడు పిల్ల బ్రతుకు ఏమవుతుందోనని భయం వేస్తుందండి. ఏమోనయ్యా, నాకెందుకో మన ఊరి వాళ్లే ఎవరో ఆ దొంగలతో చెయ్యి కలిపారేమో అనే సందేహం కలుగుతుంది. లేకపోతే ఎవరి దగ్గర దొంగిలిస్తే బావుంటుందో ఆ దొంగ వెదవలికి ఎలా తెలుస్తుంది? సరిగ్గా ఏరు కోరి డబ్బున్న వాళ్ళని ఎంపిక చేసి దొంగతనాలు చేస్తున్నారు అని వెంకట్రామయ్య అన్నాడు. ఇంతలో మూగవాడైన రామన్న కంగారు కంగారుగా తన చేతిలో ఒక బంగారు నగల మూటతో రావడం చూశాడు ఆ పెద్ద మనిషి. అయ్యా వెంకట్రామయ్య గారు, ఆ నగల మూట మాదేనండి. కంసాల దగ్గర నుంచి తెచ్చి అట్టాగే మూటగా మా బీరువాలో పెట్టాను. తెల్లారేసరికి చోరీ అయ్యే. ఇవిగో ఇప్పుడు రామన్న చేతుల్లో కనిపిస్తున్నాయి అని చెప్పేసరికి వెంకట్రామయ్యకి రామన్న మీద అనుమానం వచ్చింది. అంటే ఇన్నాళ్ళు మన ఊరిలో జరుగుతున్న దొంగతనాలకి కారణం నువ్వేనన్నమాట. చాలా తెలివిగా మాలో ఒకడిగా బ్రతుకుతూ ఈ దొంగ పనులు చేస్తున్నావన్నమాట అనేసరికి అక్కడున్న ఊరి జనం అప్పటికే ఆ దొంగలు ఎవరా అని కోపంతో రగిలిపోతున్నందుకు వెంకట్రామయ్య మాట విన్నవాళ్లు వెనక ముందు ఆలోచించకుండా ఆ మూగవాణ్ణి చితకబాదారు. ఆ అవమానంతో ఇంటికెళ్లిన అతను ఆ రాత్రికే గుండాగి చనిపోయాడు. ఆ తెల్లవారి ఊరి మొత్తం ఆ దొంగ శవాన్ని తమ ఊరిలో దహనం చేయకూడదని పట్టుబట్టారు. ఆ రామన్న శవాన్ని తీసుకుని అతని భార్య, చిన్నదైన అతని కూతురు ఆ ఊరు వదిలి వెళ్ళిపోయారు. ఏళ్లు గడిచిపోయాయి. వెంకట్రామయ్య మంచితనం వల్ల అతనికి ఎంత వయసు పెరిగినా ఆ ఊరికి పెద్ద మనిషిగా అతనే ఉన్నాడు. ఒకసారి ఒక రైతు వెంకట్రామయ్యతో, అయ్యా, మన ఊరికి ఓ మంచి డాక్టర్ అవసరం ఉంది కదా, ఆ సమస్యకి కాస్త పరిష్కారం చూసి పెట్టండి. ఇప్పటికే పిల్లలు ముసలోళ్ళు వైద్యం అందక చాలా ఇబ్బందులు పడుతున్నారయ్యా. అవునయ్యా, నాకు ఆ ఆలోచన చాలా కాలంగా ఉంది. కానీ పొరుగురి వాళ్ళని మనం రమ్మంటే రావటం లేదు. మన ఊరికి అన్నీ అమిరాయి గాని ఈ వైద్యం విషయంలో మనం చాలా వెనకబడి ఉన్నామయ్యా. అయ్యా, మీరేమీ అనుకోపోతే నేను మాట చెప్పనా అయ్యా? భలేవాడివే, చెప్పు, ఏంటా విషయం? అయ్యా, నాకు తెలిసిన ఒక డాక్టర్ అమ్మా మా తమ్ముడూరులో ఉందయ్యా. ఆమె హస్తవాసి చాలా మంచిది, పైగా సేవాగుణం చాలా ఎక్కువయ్యా. ఆమె గారిని మనం బతిమిలాడుకున్నామంటే మన ఊరికి వచ్చిద్దయ్యా. ఊరికి మంచంటే ఎందుకు అడగని చెప్పు. ఆ అమ్మాయి కావాలంటే మనూరులోనే ఒక చక్కటి ఇంటిని ఏర్పాటు చేద్దాం. మనూరి జనం ఆరోగ్యాలు నిలబడతాయంటే తలో చెయ్యేసుకుని ఈ పని చేయలేమా అని అన్నాడు. ఊరి పెద్దగా వెంకట్రామయ్య తీసుకున్న నిర్ణయాన్ని ఏ పెద్దలు ఆక్షేపించలేదు. దాంతో అందరూ కలిసి ఆ డాక్టరమ్మని తమ ఊరికి రమ్మని కబురు పంపారు. ఆమె వీళ్ళ అవసరాన్ని మన్నించి ఆ ఊరికి వచ్చింది. వైద్య సేవలు చేస్తాను అంది. నీ పేరేంటమ్మా?
మీనాక్షి అండి.
మంచి పేరు. సరేనమ్మా, ఇకపై మా ఊరి జనాల ఆరోగ్యం నీ చేతుల్లో పెడుతున్నాం. వాళ్ళు బాగుపడ్డానికి నువ్వు ఏ సౌకర్యాలు కోరినా అందిస్తాం. కాని మా వాళ్ళని మాత్రం అశ్రద్ధ చేయకమ్మా
మీరంతగా చెప్పనక్కర్లేదండి. నేను డాక్టర్ని కనుక ఇది నా బాధ్యత. మీరు కోరినట్టే ఏ లోటు లేని వైద్యాన్ని అందించడానికి నా వల్లైనంత వరకు నేను చేస్తాను
అని మీనాక్షి చెప్పింది. చెప్పినట్టుగానే మీనాక్షి హస్తవాసితో ఆ ఊళ్ళో జనానికి ఏ రోగం వచ్చినా ఇట్టే నయమైపోతుంది. రాన్రాను మీనాక్షిని తమ సొంత మనిషిలా చూసుకోసాగారు ఆ ఊరి వాళ్ళు. అందుకే ఊరి పెద్ద వెంకట్రామయ్య కూడా తన కొడుకు రవికి ఆ డాక్టర్ మీనాక్షితో పెళ్లి జరిపిస్తే ఊరికి మంచి చేసిన పేరు తన కుటుంబంలోనే ఉంటుందనుకొని ఆ విషయం తన భార్య కాంతానికి చెప్పాడు. ఆమె కూడా అందుకు అంగీకారం తెలపటంతో ఆ డాక్టర్ మీనాక్షిని ఒప్పించి తమ ఇంటికి కోడలిగా చేసుకున్నారు. అలా అంతా సంతోషంగా ఉన్న సమయంలో ఒకసారి ఆ ఊరి పెద్ద మీనాక్షికి మామగారు వెంకట్రామయ్యకి బాగా అనారోగ్యం చేసింది. అప్పుడు ఊళ్ళో ఉన్న అందరిలో వెంకట్రామయ్యకి ఏం జరుగుతుందోనని భయం మొదలైంది. అందుకే మరదలు పావని తన తండ్రి వెంకట్రామయ్య అనారోగ్యం విషయం తన వదినని ఇలా అడుగుతుంది.
వదినమ్మా, నాన్నకి ఏం ప్రమాదం లేదు కదా? ఆయన నిండు నూరెళ్ళు మన మధ్యనే ఆరోగ్యంగా తిరుగుతారు కదా?
ప్రస్తుతం మావయ్య పరిస్థితి అసలేం బాలేదు పావని. అందుకు కావలసిన ట్రీట్మెంట్ చేస్తున్నాను. ఆయన కాస్త కోలుకున్నాక ఏం చేయాలో ఆలోచిస్తాను
అని చెప్పి మంచి హస్తవాసి ఉన్న వదినమ్మ చేతుల మీదుగా ట్రీట్మెంట్ జరుగుతూ ఉంటుంది వెంకట్రావుకి. అలా ఎనిమిది గంటలు తిరక్కముందే వెంకట్రామయ్య లేచి కూర్చున్నాడు. అది చూసి ఇంటి వాళ్లతో పాటు ఊరి జనం అంతా సంతోషించారు.
వదినమ్మ, నాన్న ప్రాణాలు నిలబెట్టవు. ఆయనకి పూర్తిగా నయం చేసే వైద్యం చేయి. ఆయన ఇంకా ఏ ఇబ్బంది లేకుండా లేచి తిరగాలి. లేదు పావని, ఇక మీ నాన్నకి నేను ఏ ట్రీట్మెంట్ చేయాలనుకోవడం లేదు.
ఏమ్మా కోళ్ళ, ఎందుకలా అంటున్నావు
నా కారణాలు నాకున్నాయండి. కానీ నేను ట్రీట్మెంట్ చేయకపోతే మరో పూట గడిచేలోపు మీ ప్రాణాలు పోవటం ఖాయం
అని అనటంతో ఊరి జనంలోనూ వెంకట్రామయ్యలోనూ ఆందోళన మొదలైంది. అసలు డాక్టరమ్మ అలా ఎందుకు అంటుందా అనే ఉత్కంఠ అందరిలోనూ పెరిగిపోయింది.
వదినమ్మా, అసలు నువ్వు ఇలా ఎందుకు మాట్లాడుతున్నావో మాకెవరికీ అర్థం కావడం లేదు. పోనీ నాన్న ప్రాణాలు కాపాడ్డానికి నీకు ఏం కావాలో చెప్పు. నాకు నిజం కావాలి.
ఏం నిజమో చెప్పమ్మా, చెప్తాను
సరిగ్గా పదిహేనేళ్ల క్రితం ఈ ఊళ్ళో దొంగతనం నిందవేసి అవమానించి చంపేశారే రామన్న, నిజంగానే ఆ రోజు దొంగతనం చేశాడా? అది మీలో ఎవరు చూశారు?
అని మీనాక్షి నిలదీయటంతో ఊరంతా తలలు దించుకుని నిలబడ్డారు. వెంకట్రామయ్య కూడా ఏ మాటా పలుకు లేకుండా అలాగే ఉండిపోయాడు.
చెప్పండి ఊరి పెద్దగారు, మా నాన్న నిజంగానే దొంగతనం చేశాడా?
అంటే నువ్వా రామన్న కూతురివా? మరి ఇంతకాలం ఎందుకు చెప్పలేదు?
నేను ఈ ఊరు వచ్చింది డాక్టర్గా, కానీ ఇప్పుడు నాకు అవకాశం వచ్చింది కనుక నా తండ్రి చావుకి కారణం ఎవరనేది తేలాలి. అసలు ఆనాడు జరిగిన దొంగతనాలు మా నాన్న చేశాడని మీకెవరు చెప్పారు? ఇన్నాళ్ళు దాగిన నిజం ఇప్పటికైనా బయటికి రావాలి. అది కూడా ఈ ఊరి జనం ముందే తేలాలి.
చెప్తానమ్మా. నిజానికి ఆ సమయంలో ఊళ్ళో జరిగిన దొంగతనాల వెనుక ఉన్నది నేనే. నా మనుషుల చేతే ఊళ్ళో దొంగతనాలు చేయించి ఆ సొమ్ములో విలువైనవి పక్కకి తీసి మిగిలిన సొమ్ముల్ని గూఢాచారులని చెప్పి మళ్ళీ నా మనుషులతోటే తెప్పించి అందరిలోనూ పేరు సంపాదించుకున్నాను. అలా చేసినందుకు గాను పంచాయతీకి కొంత డబ్బు తీసుకున్నాను. కాని మీ నాన్న మూట తెచ్చిన ముందు రోజు రాత్రి దొంగతనం చేసి పారిపోతున్న నా మనుషుల్ని మీ నాన్న కొట్టి ఆ నగలు వెనక్కి తెచ్చాడు. అది కనిపెట్టిన నేను అతను మూగవాడే కదా అని ఆ దొంగతనం నేరంతో పాటు అంతకు ముందు నేరాలు కూడా అతని మీదే వేసి అందరికీ అనుమానం కలిగించాను. అలా కోపంతో రగిలిపోయిన ఊరి వాళ్ళు అతన్ని కొట్టారు. ఆ అవమానం తట్టుకోలేకే అతను ప్రాణాలు వదులుంటాడు అని పూసగుచ్చినట్టు మొత్తం చెప్పేసరికి వెంకట్రామయ్య మీద ఊరందరికీ కోపం పొడుచుకొచ్చింది. ఇన్నాళ్ళు తమని మోసం చేస్తూ పెద్ద మనిషిలా నటించిన అతని మీద ద్వేషం కలిగింది. అప్పుడు నిజం బయటపడ్డాక,
నాన్న, నువ్వింత నీచమైన పనిచేసి పెద్ద మనిషిగా చలామణి అవుతున్నావు అనుకోలేదు. వదినమ్మా, మా నాన్న తరపున నేను క్షమాపణ అడుగుతున్నాను.
అయ్యిందేదో అయిపోయింది, వదిలే వదినమ్మా, నాన్నని కాపాడు. నువ్వాగు మరదలా, ఏ తప్పు చేయని మా నాన్నని మీరంతా కలిసి ఆ రోజు చంపేశారు. ఆ రోజే ఈ విషయం నేను మా అమ్మ అడుగుంటే ఒక దొంగోడు కుటుంబమని మమ్మల్నే కొట్టేవారేమో, కాని నిజం తెలుసుకునేవారు కాదు. కాని ఇప్పుడు నేను మీ అందరి ప్రాణాలు కాపాడే డాక్టర్ని, పైగా మీ అందరికీ పెద్ద మనిషైన వెంకట్రామయ్య ఇంటి కోడల్ని కనుక నేను ఏం చేస్తున్నా మీకు కోపం రావట్లేదు. అందుకే మరుగున పడిన ఈ నిజాన్ని బయటికి తీయాలనుకున్నాను, తీశాను. ఇప్పుడు ఈయన ప్రాణాలు నేను కాపాడతాను. ఎందుకంటే అవమాన భారం ఎలా ఉంటుందో ఈయనకి తెలియాలి. అలా తెలుస్తూ ఈయన ప్రాణం పోయే వరకు ఆరోగ్యంగా ఉండాలి.
అని చెప్పి పశ్చాత్తాపడుతున్న వెంకట్రామయ్యకి అప్పుడు వైద్యం చేసి కాపాడింది మీనాక్షి. కాని ఆ రోజు నుంచి తన వదినమ్మకి తన తండ్రి వల్ల జరిగిన అన్యాయానికి నిరసనగా ఆ ఇంటి ఆడపడుచు పావని తన తండ్రితో మాట్లాడడం మానేసింది. ఆ విధంగా ఒక డాక్టర్ వదిన తన తండ్రి గురించిన నిజాన్ని బయటపెట్టింది. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.